ఆయన చేయాలనుకున్న ఇది కానీ, ఆయన ప్రజల కోసం చేయాలనుకున్న సేవలు కానీ, ఆయనకున్న ఆయన ఒక గోల్స్ కానీ, ప్రజలకి ఆయన వస్తే మంచిగా చేస్తారనే ఆశయం, ప్రజలకి ఆయనకు ఒక ఆశయం, ఆయనంటూ ఒక ఆశయం ఉంది, ప్రజల కోసం ఎలా చేయాలి అలా చేయాలని. అదే సీఎంగా, అదే ఆయన కానీ సీఎం అయితే ఆయన చేస్తాననే పక్కాగా ఆయనకు ఒక గోల్స్ ఉన్నాయి.
మా కెమెరాకెళ్ళి తీసుకున్నారు. ఆ!
అందుకే నమ్ముతున్నాం మేము ఆయన వస్తే బాగుంది.
అంటే ప్యాకేజ్ స్టార్ డబ్బులు తీసుకుంటాడు
సరే,
ఎవరు చూశారండి?
అదేదో చెప్తున్నారు కదా!
ఎవరు చూశారు ప్యాకేజ్ స్టార్ అనేది?
ఎవరు చేశారు అదే? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరూ, ఇప్పుడు బెనామీలు వీళ్ళందరూ ఉన్నారు కదా,
ఎవరు చూశారు?
ఆ!
వాళ్ళని నిరూపించమనొచ్చు కదా. ప్యాకేజీ అదొక మూడు పెళ్ళిళ్ళు ప్యాకేజీ తప్ప ఇంకేదన్నా ఏదన్నా ఒక్కటైనా సరే చెప్పి నిరూపించమనండి.
pawan kalyan వ్యక్తిగత జీవితానికి టచ్ చేయకుండా మాట్లాడితే మూడు పెళ్ళిళ్ళు లేదంటే ప్యాకేజ్ అని చెప్పడం కాకుండా ఆయన రాజకీయ పరంగా ఏమన్నా తప్పులు చేశాడా? జగన్మోహన్ రెడ్డి 18 ఏళ్ళు జైల్లో ఉండి వచ్చాడా?
అంటే రీసెంట్‌గా కొత్తగా వినిపించేది జైలుకి వెళ్ళొచ్చినోళ్ళు సీఎం అవుతారు అని చెప్పేసి.
అందుకే
సో, ఇప్పుడు మళ్ళీ pawan kalyan కూడా వెళ్లి రావాలంటారా?
లేదు, జైలుకి వెళ్ళి వస్తేనే సీఎం అవ్వాలంటే సీఎంలు అందరూ జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళేనా ఇండియాలో?
ఆ! ఏమో మరి ఈ మధ్య అయితే వినిపించింది కదా!
కాదు కదా, కాదు కదా.
హ్మ్.
మోడీ జైలుకి వెళ్ళి సీఎం అయ్యేటప్పుడు అవ్వలేదు కదా.
హ్మ్. మోడీ అవ్వలేదు.
అట్లా ఏమి ఉండదండి, అట్లా ఏమి ఉండదు.
ఆ! ఆయన ప్రధానమంత్రి గదా!
ఇప్పుడు ప్రధానమంత్రి, అప్పుడు అంతకుముందు గుజరాత్ మాత్రం రాష్ట్రానికి మంత్రి ముఖ్యమంత్రి చేశాడు కదా.
ఆ!
అట్లా ఏముండదు. జనాలందరూ జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని చాలా స్పష్టంగా కోరుకుంటున్నారు.
అంటే ఇప్పుడు పొత్తులో రావడం వల్ల ఎక్స్‌పీరియన్స్ పర్సన్‌కే మనకి పదవి అనేది చేపడతారు కదా! సో, అలా ఉన్న సమయంలో ఎందుకు మరి పొత్తులో పెట్టుకుంటున్నారు?
అది అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందండి. pawan kalyan గారు ఏది చెప్తే మేము దానికే కట్టుబడి ఉన్నాం. అది వాళ్ళకి సీఎం ఇచ్చినా మాకు ఇచ్చినా మా అధినాయకుడు ఏది చెప్తే దానికే మేమంతా జయపడతాం.
అన్న జనసేన మేనిఫెస్టో ఉంది కదా, అది సూపర్గా ఉండిద్ది. సో అలయన్స్లో దాన్ని కాంబినేషన్ మేనిఫెస్టో తెచ్చే పరిస్థితి ఉందంటారా?
ఉంటుందండి. ఇప్పుడు వన్స్ ఏదైనా పార్టీ సీట్లు గెలిచి పార్టీ రూల్ చేసి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వాళ్ళలో ఉన్న కొన్ని మంచి వీళ్ళలో కొంచెం అన్ని ఫిల్టర్ చేసుకుని ఆటోమేటిక్గా జనాలకి ఏదైతే ఇంకా ఏదైతే చేయాలనుకుంటున్నారో, ఇప్పుడు రేవంత్ రెడ్డి వీళ్ళు 6 గ్యారెంటీలు అలాంటివి ఉన్నాయి సార్, అలాంటివి ఉపయోగపడి జనాలకి 100% ఉపయోగపడి మేలు జరుగుతుంది అనుకుంటే ఆటోమేటిక్గా చేస్తారు.
అంటే pawan kalyan ఇచ్చిన మేనిఫెస్టోలో సిలిండర్లు కానీ, మహిళలకు డబ్బులు ఇవ్వటం కానీ, 10 లక్షల రూపాయలు కానీ, ఇవన్నీ మంచి పథకాలు.
pawan kalyan
వాటిని ముందుగానే రిలీజ్ అనౌన్స్ చేసే పరిస్థితి ఉందంట.
అదేనండి, వన్స్ పార్టీ అనేది ఫామ్ అయ్యి గవర్నమెంట్ రూల్ చేసే ముందే ఇవన్నీ వాళ్ళంతా కూర్చొని మాట్లాడుకుని జనాలకి ఏదైతే మంచి చేయాలనుకుంటున్నారో అది చేస్తారు.
జగన్ అధికారంలోకి వచ్చాక సంపూర్ణ ఆహ్, ఆహ్, మద్యం నిషేధం అని చెప్పాడు కదా!
దాంట్లో అది అందులో ఏది
సో, అదే మాటలో మనకి pawan kalyan గారు కూడా చెప్పారు.
అవునండి,
సంపూర్ణ నిషేధం చేయలేను కానీ, బట్ ఊరికి ఒకదాన్నే ఉంచుతాను అని చెప్పేసి.
అది సాధ్యమైంది చెప్తారండి.
హ్మ్.
సంపూర్ణమైన చేస్తా అని చెప్పి జగన్ చెప్పాడు, చేసాడా?
హ్మ్.
చేయలేదు కదా. అన్ని భూములు ఇవన్నీ కొత్త కొత్త, అది మద్యం కాదు, అది డిఫరెంట్ మద్యం అది.
ఆ!
అలాంటి తేలేను కానీ నేను ఆయన ఉద్దేశం ఏంటంటే మెజారిటీ పీపుల్ కోరుకున్న చోట ఆడవాళ్ళకి ఆత్మగౌరవానికి ఎటువంటి ఇబ్బంది లేని చోట నేను మీకు ఏర్పాటు చేస్తాను, అది మీరు అందరూ ఒప్పుకుంటేనే అన్నట్లుగా చెప్పాడు.
హ్మ్. హ్మ్. జగన్
టీడీపీ జనసేన అలయన్స్లో గవర్నమెంట్ వస్తే పవన్ కళ్యాణ్కి ఎలాంటి పొజిషన్ ఉండిద్దండి?
అది అదేనండి. ఇప్పుడు అది వచ్చి గెలిచే సీట్లను బట్టి ఉంటుంది, ఆ రోజు జరిగే పరిణామాలు బట్టి ఉంటుంది. హంగా లేదంటే మా ప్రభుత్వం వల్ల గవర్నమెంట్ ఏర్పడుద్దా, లేదంటే ఇద్దరికి మంచి మెజారిటీ వచ్చిద్దా, అది అనేది ఆ రోజు మాట్లాడుకుందాం. ప్రజెంట్ ఏంటంటే జనాల్లో మార్పు వచ్చింది. వైసీపీ నుంచి ఎంతమంది వెళ్ళిపోతున్నారు ఈరోజు అందరూ చూస్తున్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు టీడీపీలోకి ఎంతమంది వెళ్తున్నారు, మన జనసేనలో కొంతమంది వస్తున్నారు.
జనసేనలో.
ఆ వ్యతిరేకత బాగా స్టార్ట్ అయింది. ఆయనకే తెలిసిపోయి అటు ఇటు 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 మారుతూ మొదలుపెట్టాడు. ఒక రాజధాని లేదు ఏపీకి, ఉందా?
ఇప్పుడు రీసెంట్‌గా పెట్టేసారు కదా!
ఇప్పుడు ఇది ఇప్పుడు మీది ఏ ఊరండి? ఏం పేరు నీ పేరు?
మాది నాగరాజు, అద్దంకి.
అద్దంకి, ప్రకాశం జిల్లా, ఒంగోలు.
ఒంగోలు.
ఇప్పుడు యాక్చువల్గా మీరు మీ ఇంటికి చుట్టాలు తీసుకెళ్ళాలనుకోండి, పండగ చుట్టాలను పిలుస్తారు. చుట్టాలు రావాలంటే ఫస్ట్ నీకు ఇల్లు ఉండాలి కదా. ఇల్లు లేకుండా రోడ్డు మీద కూర్చోబెడతావు చుట్టాలను తీసుకెళ్ళి?
అలా కూర్చోబెడుతున్నారు.
కూర్చోబెట్టలేరు కదా. ఇప్పుడు అలాగే ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నా ఏం చేయాలన్నా ఫస్ట్ నీకు ఇల్లు అనేది ఉండాలి ఎక్కడైనా. ఇప్పుడు మాకు అసలు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదండి? ఆంధ్రప్రదేశ్ రాజధాని అనేది ఉందా ఎక్కడ?
హైదరాబాద్ ఉంది కదా, హైదరాబాద్ ఉమ్మడి రాజధాని
హైదరాబాద్ ఉమ్మడి రాజధాని ఎందుకు అవుతుందండి? ఎప్పుడు అయిపోయింది? 10 సంవత్సరాలు అయిపోయింది. అసలు అప్పుడే వెళ్ళిపోయింది అది.
అయిపోలేదు కదా, 2024 జూన్ వరకు ఉంది కదా.
అటు కాదు.
భయ్యా అమరావతిలో రైతుల దగ్గర తీసుకున్న భూములన్నీ కమ్మ వర్గానికే రాయించారు అని చెప్పేసి టాక్ వచ్చింది.
రిషికొండ, రిషికొండ
దాని గురించి ఏమంటారు?
ఎవరండి? జగన్మోహన్ రెడ్డి వర్గానికి సంబంధించిన వాళ్ళు కొనుక్కోలేదు ఎవరు? అది ఎవరి కాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఎవరికి నచ్చిన చోట క్యాపిటల్ పెట్టుకోవడం కరెక్ట్ కాదు. Chandrababu Naidu ఆ రోజు ఆలోచించి పెట్టింది కరెక్ట్. అది ఆయన ఎన్నో సర్వేలు చేయించి రాష్ట్రం మొత్తానికి ఒక సెంటర్ పాయింట్ ఆఫ్ వ్యూ దాన్ని యాక్చువల్గా గోవా చేద్దాం అనుకున్నాడు తెలుసా మీకు? ఆ విషయంలో పర్యాటక రంగంలో ఎంత అభివృద్ధి చేద్దాం అనుకున్నాడు తెలుసా?
గోవా చేద్దాం అనుకున్నారా?
మరి I mean ఆ టైంలో చేద్దాం అనుకున్నాడు. సింగపూర్ బిల్డింగ్లు అవన్నీ పాడుపడిపోయి అట్లా అయిపోయినాయి. ఎంత ప్రజాధనం వేస్ట్. 3 రాజధానులు అన్నారు. అసలు ఫస్ట్ మన ఏపీకి మన దీని పేరేంటి, మన ఇండస్ట్రీస్ కానీ ఏమన్నా ఉపాధి కలగాలంటే ఉపాధి లేవండి. మీరు అద్దంకి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారు? అక్కడ తీసుకోవచ్చు షూటింగ్.
అంటే 5 సంవత్సరాల్లో పునాదులు మరి పడలేదు ఎందుకంటారు?
ఎందుకు పడలేదండి? చూడండి వెళ్ళి అమరావతిలో, అమరావతి సరౌండింగ్లో చూడండి, తుళ్ళూరు కానీ ఇవన్నీ.
ఎక్కడండి?
అట్లా ఇప్పుడు వ్యతిరేకత అనేది ఉండొచ్చు కానీ కంప్లీట్గా ఒక వ్యక్తిని అలా డామినేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
అయితే పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టైం
ఉన్న ఒక నిమిషం, ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి గెలిచాడు, ప్రగతి భవన్ని కూల్చగొట్టకుండా ఏం చేశాడంటే ప్రజాభవన్ కింద పెట్టాడు పేరు. నువ్వు అసలు గెలిచిన ఫస్ట్ రోజే ప్రజావేదిక కూల్చేసావు అక్కడ. ఎవరన్నా ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళే ముందు శుభం శంకుస్థాపన అంటే కూల్చడంతో మొదలుపెట్టింది గవర్నమెంట్. ఏంటి
టెంపరీ కదా భయ్య.
ఏం టెంపరీ అండి?
పవన్ కళ్యాణ్
ప్రజాధనం వేస్టే కదా, ప్రజాధనం వేస్టే కదా,
గారు లాస్ట్ టైం రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు కదా.
ప్రజాధనం వేస్టే కదా. అవునండి,
ఇప్పుడు అక్కడి నుంచి పోటీ చేస్తే బెటర్ అంటారా, కొత్త ప్లేస్ బెటర్ అంటారా?
ఇక అది ఆయన ఆలోచించుకుంటారండి.
ఓడిపోయిన చోట గెలుస్తాను.
అది ఆయన
అంటే మీ ఉద్దేశం యాజ్ ఏ ప్రజా జన సైనికుడు
భీమవరం చేస్తాడు ఆయన.
భీమవరం చేస్తారండి,
భీమవరం చేస్తారు, వస్తారంటారా అక్కడ?
100% వస్తాడు
100% వస్తాడండి,
ఎందుకన్నా అంత కాన్ఫిడెన్స్?
వస్తాడు. మాకు అక్కడ జనసేనకి సపరేటు లాస్ట్ టైం పడిన ఓట్లు ఉన్నాయి, టీడీపీ పడిన ఓట్లు ఉన్నాయి. రెండు ఆటోమేటిక్ పొత్తులు వెళ్తున్నాం కాబట్టి పవన్ కళ్యాణ్ ఒక భీమవరం కాదు, గాజువాక కాదు, ఎక్కడ పోటీ చేసినా గెలుస్తాడు సింగిల్గా.
సింగిల్గానే.
చంద్రబాబు సీఎం అయితే బాగుంటుందా, పవన్ కళ్యాణ్ సీఎం అయితే బాగుంటుందా?
ఇప్పుడు అదేనండి, అది వాళ్ళిద్దరు కలిసి మాట్లాడుకుని ఆ టైంలో ఏదైతే వచ్చిన సీట్లను బట్టి, సర్దుబాటులను బట్టి ఇవన్నీ రాజకీయ సమీకరణలు మాట్లాడడానికి నేను పవన్ కళ్యాణ్ చంద్రబాబు అంతటి కాదు. రాష్ట్రానికి ఏదైతే మంచి జరిగిందో వాళ్ళు మాట్లాడుకుని చేస్తారండి.
ఇప్పుడు కొత్తగా షర్మిల గారు ఎంటర్ అవుతుంది కదా కాంగ్రెస్లో, ఎట్లా ఉంటుంది అంటారు?
కాబట్టి అవునండి, ఏముంటుందండి, జగన్కే ఆటోమేటిక్గా మైనస్ ఉంటుంది. ఇప్పుడు ఆటోమేటిక్గా మాకైతే ప్లస్సే.
ఒకటే కుటుంబంలో ఇద్దరు
ఒకటే కుటుంబంలో ఇద్దరు కదండి. ఇప్పుడు ఆయన రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టిన తిరుగుతున్నాడు, ఈమె రాజశేఖర రెడ్డి బొమ్మ పెట్టిన తిరుగుద్ది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి అంటే ఇప్పుడు వీడికి రాజశేఖర రెడ్డి, నేను సర్లేరా నేను అక్క వెనకాల ఉంటాను, నువ్వేమో తమ్ముడు వెనకాల ఉండు అంటాం. ఇక తప్పదు అది. ఇప్పుడు
ఇప్పుడు షర్మిల రావడం వల్ల పవన్ కళ్యాణ్ కు చంద్రబాబు ప్లస్ అవుతుంది అంటారా?
ప్లస్సే కదా మరి, జగన్మోహన్ రెడ్డికే మైనస్.
100% ప్లస్.
అందుకే కదా వైవి సుబ్బారెడ్డి అతను పంపించి మంత్రాలు జరుగుతున్నాడు. Okay, thank you.
Thank you.